Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. మార్నింగ్ అనమాట, ఆదివారం ఎర్లీ మార్నింగే. ఇంకా సెవెన్కంతా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నానండి పిల్లల కోసము. ఇంకా పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉండారండి, ఆదివారం సెలవు అని. ఇంకా వాళ్ళ కోసం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. ఇంకా మా పాప కూడా నా పక్కనే కూర్చొని చూస్తుందనమాట. నేను చేస్తానని నన్ను ఏడిపిస్తుందండి. మమ్మీ నేను చేస్తాను, నాకు ఇవ్వు, నేను వంట చేస్తానని చెప్తుంది. ఇంకా మా పాప వంట చేసే సమయానికి ఆమె ఆడుంటుందో నాకే తెలియదు. ఎందుకంటే వాళ్ళు అప్పటికి పెద్దోళ్ళు అయిపోయి పెద్ద చదువులు చదువుకుంటూ ఎక్కడో ఉంటారు కదండి. ఇంక వాళ్ళు వంట చేసేటప్పుడైతే మనకైతే వంట చేసి పెడతారని నమ్మకం లేదు. చిన్నప్పుడు మాత్రం మేము వంట చేస్తాం మమ్మీ, వంట చేస్తాను మమ్మీ అంటారనమాట. భలే కామెడీ అనిపించింది. ఇంకా నేనైతే ఇడ్లీ పిండి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. శనివారం రోజే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అందులో నుంచి కొంత భాగం అయితే తీసి వేరే బౌల్లోకి పిండి కలుపుతున్నాను. ఉప్పు, సోడా పిండి వేసి, వాటర్ వేసి మనకు కావాల్సినంత తగినంత విధంగా లూజ్ ఉన్నట్టుగా కలుపుకుంటున్నాను. ఇంకా కలుపుకొని ఇడ్లీలు అయితే ఆవిరి పెడతానండి. ఆయిల్ గట్ట ఏమీ వాటికి యూజ్ చేయను ఇడ్లీలకి. డైరెక్ట్గా ఇంక వాటర్ పోసి ప్లేట్లకి అయితే క్లాత్ అయితే వేసి ఆవిరి పడతాను. క్లాత్ వేయడం వల్ల ఏం ఏమ్రా లాభం అంటే కొంచెం హెల్త్కి మంచిదన్నమాట. అదే ఆయిల్ వేస్తే ప్రతి ఇడ్లీకి ఆయిల్ ఇంకా అప్లై చేసి పోస్తే ప్రతి ఇడ్లీకి అయితే ఆయిల్ ఉంటుందండి. ఆయిల్ కన్నా కొంచెం ఇలా ఆవిరిలో ఉడికిస్తే మంచిదని నేనైతే వైట్ కలర్ క్లాత్ తీసుకొని ఇంకా వాటికనే స్పెషల్గా కట్ చేపించి ఇడ్లీలకనే యూస్ చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు అవి కొన్ని రోజులు అయిపోతే అవి పడేసి మళ్ళీ వేరే క్లాత్ తీసి కూడా యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆ రకంగా అయితే ఇడ్లీలు అయితే పోసి ఇంకా ఇడ్లీ ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా పాప కూడా నేను పోస్తాను మమ్మీ అంటుంది. ఇంకా వాళ్ళ సరదా ఎందుకు వద్దని చెప్పాలని వాళ్ళ పిల్లలు కూడా ఏదన్నా మేము చేస్తామంటే ఇస్తాను నేను. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదండి. ఇంకా అందుకోసమని మా పాప కాడ ఇచ్చాను. చూడండి ఎంత బాగా పోస్తుందో. నిజంగా ఒక్క రవ్వ పిండి ఎక్కడ కింద పడకుండా ఇంకా ఇడ్లీ పాత్రలు అయితే పోసేసింది. అలా కొన్ని కొన్ని మనము పిల్లోలకి ఏమంటే చెప్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుంటారు. ఇంకా ఒకేసారిగా డైరెక్ట్గా పెద్ద అయినాక నేర్చుకోవాలంటే వాళ్ళకి కూడా కష్టం అండి. ఇంకా మా పెద్ద పాపకు కూడా కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. కుకింగ్ చేయాలంటది, వెజిటేబుల్స్ కట్ చేయాలంటది, అలా అన్నమాట. ఇంకా నేనైతే గ్యాస్ మీద గ్యాస్ మీద అయితే పెట్టేసి వచ్చి టమాటాలు ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తూ ఉన్నాను టమోటా చట్నీ అయితే చేయడానికి. చట్నీ కాదండి, మేమైతే టమాటా బజ్జీ అంటాము. ఓన్లీ ఆనియన్ టమోటా వేసి పులుసు టైప్ అనమాట. ఇడ్లీకి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటాను నేను.
ఒక్కోసారి ఏమంటే చట్నీ చేస్తా, కారం చేస్తా. మా చిత్తూరు స్టైల్ కారం భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇడ్లీకి ఇంకా అది ట్రై చేస్తూ ఉంటాం. ఇంక ఇప్పుడైతే మా ఇంట్లో మా పిల్లోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళు తినే వాళ్ళకి తినడానికి వీలుండే కూర చేయాలి కాబట్టి ఇంకా అలా ఆనియన్ టమోటా పులుసు అయితే చేసేస్తా ఉన్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ ఇడ్లీలకి. చాకు చూసారా ఎంత బాగుందో, చైనీస్ కత్తి అనమాట. నేనైతే దాన్ని చైనీస్ చైనీస్ అంటాను, చైనీస్ కత్తి అని చెప్తాను. ఎందుకంటే చైనీస్ వీడియోస్లో ఎక్కువ చూసాను అనమాట నేను అలాంటి చాకు. చాలా బాగుంది కదండి. నేనైతే ఈ మధ్యలోనే ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. పర్వాలా, మరీ అంత బాగలేదు, మరీ బాగలేకుంటే ఏం పోలేదు, బాగానే కట్ చేస్తుందండి. చూడండి ఎంత బాగా కట్ చేస్తుందో చాకు అయితే సూపర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ చాకుతో కూరగాయలు కట్ చేయడము. చాలా బాగా అనిపిస్తుందండి, చాకు అయితే బాగానే ఉంది. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ఏమిటంటే షార్ట్ వీడియోలు అయితే బాగా చూస్తారు, బాగా లైక్ చేస్తున్నారు, లాంగ్ వీడియోస్లకి అయితే లైక్ చేయడం లేదు. ప్లీజ్ దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. లాంగ్ వీడియోస్లకి లై లైక్స్ చాలా తక్కువ వస్తూ ఉందండి. అదే షార్ట్ వీడియోలకి పర్వాలా మంచి లైక్స్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇది నా రిక్వెస్ట్ అండి, ఇది చాలా పెద్ద రిక్వెస్ట్ అనుకోండి, చిన్న రిక్వెస్ట్ కూడా కాదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా టమాటా ఎర్రగడ్డలన్నీ కట్ చేసుకునేసిన తర్వాత ఇంకా కడాయి అయితే పెట్టి ఆవాలు అయితే వేసి ఆనియను ఇంకా తెల్లగడ్డలు అంటారు కదండి, ఇంకా అవి కూడా వేసేసి కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుందని ఇంకా మా పిల్లలు అప్పటికే పక్కన కూర్చొని ఆకలి ఆకలి అంటుంది మా చిన్న పాప. ఇంకా అమ్మాయి కోసము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నా ఇంట్లో పని అయితే. ఇంకా ఇడ్లీలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయి వచ్చేసాయండి. మనం కూరగాయలు కట్ చేసే లోపే ఇంకా ఇడ్లీ కూడా అయితే ఉడికిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే ఇంకా వేడికి ఇంకా బాగా ఉడికిపోతాయి. ఇంకా ఇక్కడ పక్కనే నేను ఆనియన్స్ కూడా వేగిపోతున్నాయి. వేగిపోయిన వెంటనే టమాటాస్ కూడా వేసేసానండి. చాలా సింపుల్ కర్రీ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకేం చేద్దాం, మా అలాంటి వాళ్ళకి ఇలాంటి కర్రీలే తప్పవండి. పెద్ద పెద్ద వంటలు అలాంటివన్నీ ఏమీ ఉండవు. సింపుల్గానే చేసుకుని సింపుల్గానే తింటాము, సింపుల్గానే ఉంటాము. ఇంకా పసుపు కానీ వేసేసి నీట్గా వాష్ చేసిన తర్వాత మిరప్పొడి వేసి ఇంకా నీళ్ళు పోసేయడం అండి. చాలా సింపుల్ కర్రీ అయితే, టేస్ట్ కూడా బాగుంటుందండి. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే. ఇంకా ఈ కూర ఏమో ఇంకా అస్సలు ఇష్టం ఉండదన్నమాట మా ఆయనకైతే ఈ కూర. ఇంకా తప్పదు కదండి, ఏదో ఒకటి చేసుకొని ఆకలికి తినాలని ఇంకా ఫాస్ట్గా అయితే కుకింగ్ చేసుకుంటున్నాను.
ఇంకా వీడియో విషయానికి వస్తే ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది ఎవరైనా సజెషన్ చేసేటట్టుగా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో కామెంట్ కూడా చేయండి అబ్బా, ఒక సింబల్స్ అన్న కామెంట్ అయితే చేయండి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. మంచిగా కామెంట్ చేయండి. కామెంట్ చేయమన్నాను కదా అని బ్యాడ్ బ్యాడ్గా మీకు ఇష్టం వచ్చిందని కామెంట్ రాసి పంపిస్తే మాత్రం నేను డిలీట్ చేసేస్తాను, ముందుగానే చెప్తాను. యూట్యూబ్ అనేది నాది మొబైల్లో ఉంటుంది కాబట్టి ఎనీ టైం సెల్ సెల్ అయితే చేతిలో ఉంటుంది కాబట్టి ఎవరైనా బ్యాడ్గా కామెంట్ చేస్తే ఖచ్చితంగా అయితే నేను డిలీట్ చేసేస్తాను. కాబట్టి చూసి పెట్టండి. మీరు ఎన్నిసార్లు పెట్టినా నేను డిలీట్ చేస్తాను బ్యాడ్గా కామెంట్ పెడితే మాత్రము. మంచిగా ఒక సపోర్ట్ చేస్తారని కామెంట్ చేయమంటున్నాను అంతే. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది కదండి. ఇక్కడ పక్కన కనబడుతున్న కూరలన్నీ నైట్ అనమాట, ఇంకా అట్టే మిగిలిపోయాయి. నైట్ కూరలు అంటే ఎవరు తినరు మా ఇంట్లో, అది అప్పటికప్పటికే ఫ్రెష్గా చేసి ఇవ్వాలన్నమాట. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి, ఇంకా తీసుకొచ్చేస్తాను అనమాట బయట. ఇది బయట వరండా అండి ప్లేస్ మేము కూర్చోనేది. ఇంకా నేనైతే నలుగురికి నాలుగు గిన్నెలు అయితే తీసుకొచ్చేసాను. మీరు అడగచ్చు ఏంటి ఇడ్లీ పాత్రే బయట తీసుకొచ్చేసారు, హాట్ బాక్స్లో వేసుకోవచ్చు కదా, లేదా ఏదన్నా స్టీల్ గిన్నెలు ఏదైనా వేసుకోవచ్చు అని మీరు అడగచ్చు. ఎందుకంటే ఇంకా అన్ని గిన్నెలలో మార్చి ఇంకా నేను చేసుకుంటూ పోతే గిన్నెలన్నీ పడిపోతాయండి, తా తోమడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. ఇంకా అందుకనే అప్పటికప్పటికే ఇడ్లీ అయితే చేసి అప్పటికప్పటికే సర్వే చేసేస్తాను అనమాట గిన్నెలల్లో. ఇంకా ఒక్కదాంతో పోయేది రెండు మూడు గిన్నెలు అయితే అవుతాయి. ఇంకా అందుకనేసి డైరెక్ట్గా ఇడ్లీ పాత్ర తీసుకొచ్చి ప్లేట్లలో అయితే వేసేస్తా ఉన్నాను. ఎప్పుడు ఇంతే, నేను డైరెక్ట్గా అప్పటికప్పటికి వేడివేడిగా చేసి గిన్నెలు అయితే వేసేస్తానండి. ఇంకా మా పిల్లలకైతే రెండు ఇడ్లీలు, మాకైతే మూడు నాలుగు ఇడ్లీలు అయితే పెడుతున్నాను. మా పిల్లలు ఒకటి రెండు మించి తినరండి. అదే సిరిదిండ్లు తినమంటే మాత్రం బాగా తింటారు, దానికైతే రెడీ. ఇది ఇడ్లీలు అన్నాలు తినమంటే మాత్రం అస్సలు తినరు, ఎందుకంటే ఇంకా అవి నచ్చదన్నమాట. పిజ్జాలు బర్గర్లు అవి అయితే బాగా తింటారు. ఇంకా ఇలా చెప్తున్నానని మా పాప నువ్వైతే బిర్యానీ బాగా తింటావు అంటుంది. పక్కనే ఉందండి మా పాప ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా, నువ్వు మాట బిర్యానీలు రైసులు అన్నాలు బాగా తింటావు, మేము మాట తినకూడదా అంటుంది. నేనైతే తినద్దని చెప్పలేదు కదండి. ఇంకా కూర కానీ ఉడికిపోయిందండి చూడండి. ఇంకా వేడి వేడిగా ఇడ్లీలు వేడి వేడిగా కూర అయితే గిన్నెలలో వేసేసాను. ఇంకా మా ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు నేను వీడియో తీయకూడదు అనమాట, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు. ఏం చేద్దాం, ఇలా కూడా ఉంటాయి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితి అయితే ఎవ్వరికి రాకూడదండి. ఇంకా నేనే తిని ఎలా ఉందనేది కూడా చెప్పేస్తాను చూడండి. రెండు రెండు ఇడ్లీలు పెట్టునేది మాట మా పిల్లోళ్ళకి అనమాట.
ఇంకా వేడి వేడిగా తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా పొగలు వస్తుంటే ఉడుకుడుగ్గా తినేయాలన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఉడుకుడుగ్గా తినాలని చాలా ఇష్టం నాకు. అది రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా అలా ఆవిరి వస్తుంటేనే తినేస్తేనే టేస్ట్లు గట్టా ఏమీ తెలియదు అనమాట. వేడివేడిగా టేస్ట్గా ఉంటుంది. వేడివేడిగా తింటే టేస్ట్ ఉంటుంది. అదే వేడి చల్లారిపోయినాక తింటే అంత టేస్ట్ అయితే అనిపించదండి. ఇంకా అందుకని ఉడుకుడుగ్గా నేనే ఫస్ట్ తినేస్తా ఉన్నాను. ఇంకా వాళ్ళు తినేటప్పుడైతే వీడియోస్ తీయకూడదు కాబట్టి. ఇంకా నేను వేడి వేడిగా తింటా ఉంటే మా పాప అయితే నవ్వుతుందండి నన్ను చూసి. ఇంకా ఏంటి మమ్మీ తినేది కూడా వీడియోలో పెట్టాలా, తినేది కూడా చూపిస్తావా అని అంటుందన్నమాట మా పాప అయితే. తప్పదు కదండి, యూట్యూబర్ అన్నాక తినేదైనా పెట్టాలి, మనం ఏడకెళ్తున్నామో అన్నీ చెప్పాలి, ఒక ఇన్ఫర్మేషన్ అంతే. ఇంకా నేనైతే టిఫిన్ తినేసానండి. తినేసిన తర్వాత సామాన్లు అయితే కడుక్కుంటున్నాను. ఒకేసారిగా ఒకరోజు ఒక్కరోజు యూస్ చేసే సామాన్లన్నీ ఒక పూట అయితే సామాన్లు కడుగుతాను. ఇంకో ఒకటి రెండు మూడు నాలుగు ఉంటే కడగటానికి నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంకో ఒకేసారిగా మొత్తం తీసుకొచ్చి బయట వేసుకొని ఇంకా రెండు మూడు బకెటీలు వాటర్ అయితే పడుతుంది. ఇంకా ఒకేసారిగా కడిగి ఆరబెట్టేస్తానన్నమాట. ఇంతటికీ వీడియో అనేది ఫుల్గా చూస్తూ ఉన్నారా లేదండి, స్కిప్ చేసి అయితే చూడొద్దండి. ఇంకా ఫుల్గా చూడటానికే ట్రై చేయండి. చూస్తేనే ఏదైనా ఫుల్గా అర్థమవుతుంది, ఒక ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట వీడియో గురించి. ఇంకా అలాగే వీడియో గురించి అయితే లెంత్ పెద్ద పెద్ద వీడియోస్ పెట్టమంటారా లేదా లెంత్ తగ్గించి పెట్టమంటారా అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే చూసే వాళ్ళదే అనమాట చాయిస్, వీడియో ఎలా పెట్టాలనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మీరు చెప్పేదాన్ని బట్టే వీడియో లెంత్ లేదా పెద్దదిగా పెట్టడానికే ట్రై చేస్తానన్నమాట. చాయిస్ అయితే మీకు ఇస్తున్నానండి. ఇంకా అలాగే యూట్యూబర్ యూట్యూబ్లో అందరినీ ఎలా సపోర్ట్ చేస్తారో అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. పెద్ద పెద్ద యూట్యూబర్స్నే కాకుండా ఇలా మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది ఇదైతే నా రిక్వెస్ట్. ఇంకా నేనైతే సామాన్లు కడిగే టయానికి మంచి ఎండ అండి, అసలు దుమ్ము లేపుతుందన్నమాట ఎండ. ఎండ పొగలంతా ఎండ కాస్తుంది, మళ్ళీ నైట్లో అయితే వర్షాలు పడుతున్నాయి. ఇంకా అలా అన్నమాట, అస్సలు గాలి కూడా తోలటం లేదండి, అలా ఉంది అయితే పరిస్థితి. ఇంకా అయినా కూడా తప్పదు కదండి, గబగబా అయితే సామాన్లు అయితే కడిగేశాను. కడిగేసి ఇంకా బండ అయితే ముందుగానే వాటర్ పోసి నీట్గా కడిగేశానండి. ఇంకా అదైతే నేను వీడియో అయితే తీసి పెట్టలేదు. ప్రతిదీ వీడియో తీయాలన్నా కూడా కొంచెం కష్టం అవుతుంది. ఇంతకు ముందుగానే నేను వాటర్ పోసి బండ నీట్గా అయితే కడిగేసి ఆరిపోయిన తర్వాతే ఇంకా సామాన్లు అయితే బోలిస్తా ఉన్నాను.
ఇంకెప్పుడైతే గాలి అండి, మస్తు గాలి తోలుతుంది, అసలు దుమ్మంతా తీసుకొచ్చి తోసేస్తుంది అనమాట. ఇంకా బయట అయితే నేను అసలు ఆరవే ఆరబెట్టడం లేదు సామాన్లు అయితే. ఇప్పుడు గత కొన్ని రోజులుగా అట్లే తీసుకుపోయి లోపల పెట్టేస్తా ఉన్నాను. దీనివల్ల ఏమంటే సామాన్లు కొన్ని సిలుము అయితే పట్టేస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఈ జామ చెట్టు నేడే అండి మాకు అప్పుడు, ఇప్పుడైతే కొంచెం అట్లా కాపాడుతుంది అనమాట ఈ జామ. వీడియో అయితే చూసారు కదండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.